Hi friends, welcome to SLVCRAZYVLOGS. ఈరోజు నేను కొన్ని ఐటమ్స్ కొన్నాను, అవి చూపిస్తా చూడండి. ఇది వచ్చి దోశ పెనము. ఇది వచ్చి 2005 రూపీస్ పడింది. Triple honey combo dosa tawa, size వచ్చి 28 సెంటీమీటర్స్ ఫ్రెండ్స్. అయితే ఇది ఆఫర్లో 849 రూపీస్కి వచ్చింది. ఇది 3 లేయర్స్ స్టీల్ స్టీల్ ఫ్రెండ్స్. ఇది బాగానే ఉన్నట్టుంది, చూశాను. ఇవి డిమార్ట్లో కొన్నాను. 2005 రూపాయలు అయితే 849 రూపాయలకి ఇది ఆఫర్లో వచ్చింది ఫ్రెండ్స్. ఇది జ్యూస్ ఫిల్టర్, ఇది కూడా స్టీల్ స్టెయినరు. ఇది వచ్చేసి చూడండి 440 రూపీస్ అయితే 279 రూపీస్కి ఆఫర్లో ఉన్నింది. ఇది కూడా డిమార్ట్లోనే ఫ్రెండ్స్. చూడండి, కొంచెం క్వాలిటీ వైజ్ బాగానే ఉంది. ఇదేమో హాఫ్ లీటర్ బాటిల్ ఫ్రెండ్. ఇది పెన్ పెక్స్పో. ఇది వచ్చి 1 రూపీ తక్కువ 200 రూపీస్. ఇది కూడా స్టీల్ బాటిల్స్. ఎక్కువ ఇప్పుడు ప్లాస్టిక్ కొంచెం అవాయిడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అనేసి హెల్త్ ఇష్యూ కోసమే ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలని అవాయిడ్ చేస్తున్నాము. ఇది సెల్లో. ఇది వచ్చేసి దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి ఇక్కడ చూడండి 400 చూడండి 497 రూపీస్ అయితే 249 రూపీస్కి వచ్చింది. ఇది కూడా డిమార్ట్లోనే కొన్నాను ఫ్రెండ్స్. ఒకటి నాకు, ఒకటి బాబుకు అనేసి కొన్నాను. ఇవి మొత్తం టోటల్ బిల్ ఎంత అయిందో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా యూజ్ అవుతుంది అనేసి చేస్తున్నా ఈ వీడియో. ఇవేమో స్నాక్స్ బాబుకి, ఇంకా హాలిడేస్ కదా, బిస్కెట్ ప్యాకెట్స్ చూడండి. బార్బెన్, మామ్స్ మ్యాజిక్. ఇది వచ్చేసి రస్క్, రాయల్ టోస్ట్ రస్క్. ఇది ఇలాచీ ఫ్లేవర్, నాకు ఇష్టం బాగా టీ కాఫీలో. ఇది నా కోసం అనుకున్నా, బిస్కెట్స్ బాబు కోసము. చూడండి. Okay friends, thank you friends. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends.